ఎంత గొప్పగా చేశాడు ఆయన mohan lal గారు.
కొన్ని ఆయనది ఇంకోటి ఏంటంటే స్పాంటేనియస్ యాక్టర్ ఆయన.
ఆయనకి మహా గొప్ప పేరు ఉంది ఆబ్వియస్లీ. ఆయన చేసిన క్యారెక్టర్ ఎంజీఆర్ గారిలా చేస్తే ఎంజీఆర్ గారి లాగా పర్సనల్గా బాబు ఎంజీ గారు ఇలాగే చేసేవారు, ఇలాగే మాట్లాడేవారు, ఇలాగే చేసేవారు అని చెప్పి
ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఎలా వస్తే అలా చేస్తారు. ఇన్ఫాక్ట్ ఒక మాట అన్నాడు ఆయన, మంచి మాట, after the point of time God should enter in you అన్నాడు.
ఆ మేకప్ రూమ్లో మేకప్ వేసుకునేటప్పుడు నేను కంప్లీట్గా సరెండర్ అయిపోతాను. You call him the almighty, you call him the nature, you call him whatever. ఈ ఆ నేచర్ మీరు ఏమన్నా చెప్పండి, నాకేమీ తెలియదు, I'm completely zero. నా నాకు యాక్టింగ్ గురించి దీని గురించి ఏం తెలియదు. నాకు ఇప్పుడు పని వచ్చింది, వాళ్ళలాగా ఏదో క్యారెక్టర్గా నేను యాక్ట్ చేసి నాకు పని వచ్చింది, సో నాకేం తెలియదు, you help me అని అడుగుతాను నేను. With complete conviction, complete surrender, you help me అని అడుగుతాను. సో అంత కన్విక్షన్తో అంత దీంతో నువ్వు హెల్ప్ అని అడిగితే the nature has no other alternative but help you అని.
అమ్మ బాబాయ్.
ఏంటిది ట్రాక్ రికార్డ్ ప్రూవ్స్ it.
Cinema ఇండస్ట్రీలో తెలుగులో స్క్రిప్ట్ ఇస్తే చదవడం రాకపోగా అదేదో గొప్పనట్టు నాకు తెలుగు రాదు అని చెప్తారు. కానీ చాలా అరుదుగా ఉండే నటులు తెలుగు భాషకి మర్యాద ఇచ్చి తెలుగులో స్క్రిప్ట్ ని చదివి స్పష్టంగా డైలాగులు చెప్తారు. మరికొంతమంది పరభాష నటులైతే, I repeat, కొంతమంది పరభాష నటులు నేరుగా తెలుగు సినిమాలో కనుక నటిస్తే మన భాష నేర్చుకుని సరైన ఉచ్చారణతో నటించి తమ డబ్బింగ్ తామే చెప్పుకుని మెప్పు పొందుతారు. అటువంటి నటుల్లో మోహన్ లాల్ గారు కూడా ఒకరు. ఈ మధ్యన కొంతమంది నా ఫ్రెండ్స్ అన్న కామన్ మాట ఒకటి ఉంది, ఎందుకు మోహన్ లాల్కి చిత్ర విచిత్రమైన కథలు, చిత్ర విచిత్రమైన స్క్రిప్ట్లు ఆయన కెరీర్లోనే పడతాయి, మిగతా వాళ్ళకి ఎందుకు రావు, ఇలాంటి వెరైటీ కథలు మన వాళ్ళు ఎందుకు చేయరు, అసలు ఎక్కడ వర్కౌట్ అవ్వట్లేదు అని మొదలెట్టారు. ఏంటి ప్రాబ్లం, ఏంట్రా ఏమైంది అంటే, తాజాగా ఒక cinema విడుదలైంది మోహన్ లాల్ గారిది, hrudayapoorvam, మామూలుగా లేదు అది ఇది అన్నారు. అప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఒక పెద్ద ఆడిటోరియం ఉంది, ఆ ఆడిటోరియంలోని ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి స్టేజ్ మీద ఎక్కాడు, కింద వందల వేల మంది జనం, ఏదో ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకుంటే, మైక్ పట్టుకున్న తర్వాత అతను సడన్ గా ఒక కథ చెప్తాను మీకు అనగానే అన్ని వందల వేల తలలు ఒక్కసారిగా అతని వైపు తిరిగినాయి. వాడు కథ చెప్పాడో చచ్చాడో పక్కన పెడితే అని మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తానని, మీకు ఒక కథ చెప్తానని అతను అనగానే అందరి అటెన్షన్ ఒక్కసారిగా అయస్కాంతంలా గ్రాబ్ అయింది చూసారా, అది నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. ఇలాంటి ఒక ఇది ఇన్స్టింక్ట్ అనొచ్చు, బేసిక్ ఇన్స్టింక్ట్ మనుషులకి. ఇలాంటి ఒక ఎదుటి వాడిని ఆకర్షించే పాయింట్ ని పట్టుకోవడం అనేది స్టేజ్ మీద మాట్లాడే వాడికి మాత్రమే కాదు, కథకుడికి కూడా చాలా ఇంపార్టెంట్. అందులోనూ ఒక రచయిత బాగా రాసిన కథని సెలెక్ట్ చేసుకునే హీరోకి మరింత ఇంపార్టెంట్ cinema ఇండస్ట్రీలో. సో మోహన్ లాల్ గారు ఆ విషయంలో డబుల్ ట్రిపుల్ సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు, సూపర్ సక్సెస్ఫుల్ అని చెప్పొచ్చు. ఆయన చేసిన సినిమాలు drishyam ఎప్పటికీ మర్చిపోలేము. అదే అదే మన చంద్రముఖి ఒరిజినల్ మణిచిత్రతాళు, మణిచిత్రతాళు మర్చిపోగలరా? ఆయన చేసిన సినిమాలు drishyam, మణిచిత్రతాళు, manamantha, ఇలాంటి సినిమాల్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము. ప్రియదర్శన్ గారితో ఇరవై తొమ్మిది సినిమాలు చేశారని అక్కడ విన్నాను నేను. సో మోహన్ లాల్ గారు లాగే అప్కమింగ్ యాక్టర్స్ తమ కెరీర్ ని మెట్టుపై మెట్టు చాలా అందమైన కోట కట్టుకోవాలనుకుంటే విచిత్రమైన సంఘటనలోంచి పుట్టుకొచ్చిన కథల్ని, ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్ ని ప్రయోగించవచ్చు. అదే సెలెక్ట్ చేసుకుని ప్రయోగాత్మక సినిమాలు చేయొచ్చు. అది పెద్ద ప్లస్ అవుతుంది అప్కమింగ్ యాక్టర్స్ కి. Hi viewers, welcome to director's chair.
Telugu ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు మోహన్ లాల్. ఈ cinema కోసం తెలుగు నేర్చుకుని డబ్బింగ్ చెప్తున్నాను. మీ అందరికీ ఈ cinema నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీ మోహన్ లాల్.
గొప్ప నటుడు అవ్వాలనుకునే వాళ్ళు ఎంతో మంది హీరోల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటారు. కానీ కంప్లీట్ యాక్టర్ మోహన్ లాల్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే కలిగే సౌలభ్యం ఏంటంటే స్క్రిప్ట్ సెలక్షన్, నటనలో పరకాయ ప్రవేశం మాత్రమే కాదు, మీ cinema కెరీర్ ని మీరు మలుచుకునే తీరు మీకే సర్ప్రైజింగ్ గా అనిపిస్తుంది. మోహన్ లాల్ గారి ఫిల్మోగ్రఫీలో చాలా వ్యత్యాసమైన కథలు ఉన్నాయని మనకు తెలిసిందే. చంద్రశేఖర్ ఏలేటి గారు తీసిన manamantha లో సాయిరాం పాత్రలో గాని, రాంగోపాల్ వర్మ కంపెనీలో పోలీస్ పాత్రలో గాని మనం ఎవ్వరూ మోహన్ లాల్ గారి నటనని మర్చిపోలేం. ఆ రేంజ్ ఇంటెన్సిటీ ఉంటుంది ఆయన నటనలో. నైన్టీన్ నైన్టీ ఫోర్ లో వచ్చిన గాంధీవన్ సినిమాలోనే మన తెలుగు ప్రేక్షకులకి మోహన్ లాల్ గారు సుపరిచితులయ్యారనే చెప్పొచ్చు. మోహన్ లాల్ గారి పేరు చెప్తే మన వాళ్ళందరికీ ఇలాంటి రెండు మూడు సినిమాలు మాత్రమే కళ్ళ ముందు కదులుతాయి. కానీ మలయాళంలో ఆయన చేసిన సినిమాల లిస్ట్ లో కథల్ని గనక అబ్జర్వ్ చేస్తే ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఒనరు, అల్జీమర్ డిసీజ్ తో బాధపడే వ్యక్తి కథతో తన్మాత్ర, ఒక భారతీయ ఖైదీ గురించి కొత్తగా వచ్చిన జైలర్ తెలుసుకునే క్రమంలో ఫ్లాష్ బ్యాక్ల కథతో కాలాపాని, ఎంజీఆర్ కరుణానిధుల కథతో తెరకెక్కిన ఇద్దరు ఇద్దరు క్షుద్రోపాసకులు, అదే కపాల మాంత్రికుల మధ్య తాంత్రిక విద్యలో ఆధిపత్య పోరు కథతో శ్రీకృష్ణ పరంతు, మనిషికి దెయ్యం పడితే సైంటిఫిక్ గా వదిలించవచ్చని ప్రూవ్ చేసిన సైకియాట్రిస్ట్ కథతో మణిచిత్రతాళు, ఒక పెద్ద అపార్ట్మెంట్ లో చుట్టూ మనుషులే లేకుండా ఒంటరిగా ఒక మనిషి ఉండి క్లైమాక్స్ ట్విస్ట్ తో ముగిసిన కథతో ఎలోన్, కళ్ళు లేని వ్యక్తి ప్రపంచాన్ని ఎలా చూస్తూ ఊహిస్తూ జీవించగలడు, ఫైట్ చేసే క్రమంలో ధృతరాష్ట్రుడు అంత బలంగా ఎలా మారగలడు అనే వింత కథతో కనుపాప మలయాళంలో ఒప్పం, స్మగ్లింగ్ ఆపరేషన్ లో వంద కిలోల బంగారం మాయమవడం అనే అంశం చుట్టూ తిరిగే కథతో లోహం, కూతురు బాయ్ ఫ్రెండ్ ని చంపిన తండ్రిని కాపాడే లాయర్ కథతో జనకన్, మాజీ ప్రియురాలి స్ట్రగ్లింగ్ స్టేజ్ లో హీరో ఆమెకు అండగా నిలవడం అనే కాన్సెప్ట్ తో చేసిన అనుబంధం, మనవడు పుట్టి తాత కాబోతూ తాను కూడా మరో కొడుకుని కనే గ్రాండ్ ఫాదర్ స్టోరీతో వచ్చిన comic family drama Bro Daddy, James Hadley Chase రాసిన స్టోరీ ఆధారంగా తెరకెక్కిన నిమిషంగల్, ఫ్రెండ్ పేరుతో మందమరుపు విలన్ ఇంటికి వెళ్లిన వ్యక్తి రివెంజ్ ని ఎలా పే ఆఫ్ గా తీర్చుకున్నాడనే కథతో భ్రమరం, తన లవ్వర్ యొక్క భర్త హత్య కేసులో ఇరుక్కుని అందులోంచి బయటకు వచ్చేవాడి కథతో తెరకెక్కిన మనసిల్ ఓరు మణిముత్తు, స్ట్రిక్ట్ గా ఉండే తండ్రికి రాతి గుండె కలిగిన కొడుక్కి మధ్య అనుబంధం చుట్టూ తిరిగే కథతో వచ్చిన స్ఫటికం, నానావతి మర్డర్ కేసు ఆధారంగా తెరకెక్కిన అస్త్రం, రిలేషన్షిప్స్ కే సవాల్ విసిరిన కథనంతో లక్ష్మణ్ రేఖ, పక్కవాడి విషయంలో వేలెట్టే కథాంశంతో రాసిన పొలిటికల్ కామెడీ సెటైర్ తిరుచాళి. ఇలా lalettan మోహన్ లాల్ గారి సినిమాల్లో ప్రతిదీ కూడా ఎంతో కొంత ప్రయోగాత్మక అంశం లేకుండా ఉండదు. ఈ క్రమంలో drishyam three గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్న నేను అనుకోకుండా hrudayapoorvam cinema చూడడం జరిగింది. అది ఎలాంటి విచిత్రమైన స్టోరీ అంటే,
hrudayapoorvam అనే cinema కథని పూర్తిగా రివీల్ చేయను కానీ గాయస్, ఒక భలే గమ్మత్తైన కథతో ఒక దర్శకుడు cinema తీసిన తర్వాత చూసి ప్రతి ప్రేక్షకుడు కూడా ఆ సినిమాకి నేనే దర్శకుడేమో అనే రేంజ్ లో ఫీల్ అయ్యి ఒక సంపూర్ణమైన సాటిస్ఫాక్షన్ పొందుతారు. అలాంటి ఒక విచిత్రమైన పరిస్థితుల్లోంచి సృష్టించబడిన ఒక కథ hrudayapoorvam. హీరోకి మ్యారేజ్ బ్రేక్ అవుతుంది. అంటే ఈ అబ్బాయి నాకొద్దు అని తాళి కట్టే ఆ కొద్ది క్షణాల ముందే ఆ అమ్మాయి వెళ్ళిపోతే గాయపడిన మనసుతో హీరో మోహన్ లాల్ గారు పెళ్లి చేసుకోడు. చాలా ఏళ్ల పాటు పెళ్లి చేసుకోడు. గొప్ప ఎంటర్ప్రెన్యూర్ అవుతాడు. మల్టీ క్యూజిన్ రెస్టారెంట్ నడుపుతూ ఉంటాడు ఓన్గా, కింద ఎంప్లాయీస్ ఉంటారు, తను కూడా ఒక చెఫే. అందులో ఒక సాటిస్ఫాక్టరీ లైఫ్ ని చాలా ఆహ్లాదకరంగా గడుపుతూ ఉంటాడు. కానీ ఒక అమ్మాయి గాయ గాయపరిచిన గాయం మాత్రం హృదయానికి ఉండిపోయింది. కొన్ని ఏళ్ల తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వగేరా అవన్నీ వస్తూనే ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఏజ్ పెరిగేసరికి హార్ట్ ప్రాబ్లం వచ్చి ఆయనకి గుండె నొప్పి వచ్చి డాక్టర్లు ట్రీట్మెంట్ చేసి సర్జరీ చేసి గుండె మారుస్తారు. ఆ మార్చిన గుండె అవతల వాడు ఎవరో దానం చేస్తే వచ్చింది కదా, ఆ దానం చేసిన వ్యక్తి ఒక మిలిటరీ ఆఫీసర్. అతని గుండె ఇతనికి పెట్టిన తర్వాత ఆఫీసర్ యొక్క కూతురే heroine Malavika Mohan. Malavika Mohan is not an exception, but ఈ సినిమాలో ఆవిడకి కొంచెం స్కోప్ ఉంది. పొజెసివ్ డాటర్ అంటే తండ్రి అంటే పిచ్చి ఇష్టం ఆ కూతురికి. ఆ గుండె ఎవరికైతే దానం చేశారో కనుక్కుని తెలుసుకుని హీరో దగ్గరికి వస్తుంది. దాంతో స్నేహం అనేది మొదలవుతుంది. చాలా విచిత్రమైన సంఘటన. ఈ అమ్మాయితో పాటు ఎంగేజ్మెంట్ కి హీరో వాళ్ళ ఊరు వెళ్ళడం, ఇక్కడ వాళ్ళమ్మ కూడా హీరోయిన్ వాళ్ళమ్మ కూడా హీరోని చూసి మా ఆయన గుండె నీలో ఉంది కాబట్టి ఒక ఎమోషనల్ గా దగ్గర ఫ్రెండ్షిప్ మెయింటైన్ అవుతుంటుంది. అది ఎక్కడ కూడా మిస్టేక్ అవ్వదు. చాలా పర్ఫెక్ట్ గా పోర్ట్రే చేసేలాగా ఆ కథ అలా కుదిరింది. జనరల్ గా మన వాళ్ళు ఏంటంటే ఎండింగ్ లో హీరోయిన్ తో కలిపేస్తారు. ఇక్కడ ఏం చేశారు అనేది ఒక సస్పెన్స్ ఎండింగ్, ఒక సాటిస్ఫాక్టరీ ఎండింగ్ తోటే cinema ముగుస్తుంది. మల్టిపుల్ టైమ్స్ ఈ సినిమాని చూడొచ్చు. అసలు ప్రతి క్యారెక్టర్ కూడా ఆ రేంజ్ లో ఒక విధమైన కామిక్ రిలీఫ్ ఇచ్చింది cinema. ముఖ్యంగా స్క్రీన్ రైటర్స్ కి, అప్కమింగ్ స్క్రీన్ ప్లే రైటర్స్ కావచ్చు, అప్కమింగ్ నావల్ రైటర్స్ కావచ్చు, నాటకం రచయితలు, పోయిటరీ రచయితలు, ఎవరైనా రచయిత అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ cinema బాగా హెల్ప్ అవుతుంది. ఇలాంటి ఒక విచిత్రమైన సంఘటనలోంచి దర్శకుడు cinema తీయడం వల్ల ఇలాంటి కథ మనం కూడా రాయాలి అనే ఒక ఇన్స్పిరేషన్ ని hrudayapoorvam అనే cinema గ్యారంటీ చేస్తుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. టెక్నికల్ వాల్యూస్ అన్ని కూడా, కొన్ని సినిమాలకి సినిమాటోగ్రఫీ సీరియల్లా ఉంటుంది, స్పీడ్గా మూవ్ అవుతుంది. ఆ స్పెషల్ స్లో జర్క్ ఏదైతే ఉంటుందో, స్లో ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది సెట్ అయితే ఇంకా బాగుండేది. బట్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అనేది చాలా ప్లెజెంట్ గా వర్కౌట్ అయింది. ఎడిట్ కూడా దర్శకుడు నాకు తెలిసి రాసుకున్న సీన్స్ నే కరెక్ట్ గా షూట్ చేశాడు తప్ప మన వాళ్ళలాగా ఎక్స్ట్రా ఫుటేజ్ తీసి తర్వాత కలుపుకుందాం లాంటి పిచ్చి పని చేయలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కథా గమనం ఎప్పుడు cinema షూటింగే కాదు, ఎంటైర్ సినిమానే నిర్దేశిస్తుంది. ఆ విషయం hrudayapoorvam మరోసారి నిరూపించింది.
ఫిల్మ్ మేకర్స్కే కాదు, నావల్ రైటర్స్కే కాదు, ఆర్టిస్ట్స్కే కాదు, స్క్రిప్ట్ సెలక్షన్స్ చేసుకునే విధంగా మాత్రమే కాదు, ఇలాంటి విచిత్రమైన కథ, ఒక విచిత్రమైన cinema, భలే కథాబలం ఉన్న cinema ని చూసే ఉన్న సాటిస్ఫాక్షన్ ప్రతి ఒక్కరికి ఇస్తుంది. అప్పుడు ఇప్పుడు బొమ్మరిల్లు cinema కి ఫైవ్కి ఫైవ్ రేటింగ్ వచ్చింది వెబ్సైట్స్లో, తుపాకీ, Telugu cinema screen, Telugu cinema dot com ఇట్లా. Hrudayapoorvam కనుక ఆ కాలంలో రిలీజ్ అయినా కానీ ఇప్పుడు రిలీజ్ అయినా కానీ టప్ అండ్ ఫుల్కి ఫుల్ రేటింగ్ కొట్టేసి రేంజ్ ఉన్న cinema. పర్ఫెక్ట్ cinema ఇది అని చెప్పలేం కానీ cinema చూసిన తర్వాత వంకలు పెట్టలేం భలే కథ అని. జనరల్గా ఎలా ఉదాహరణ ఎలా ఇవ్వాలంటే మీకు, రాత్రి పేరెంట్స్ పక్కన పడుకుంటాం, అమ్మ నాన్నల పక్కన జనరల్గా, లేదా అమ్మమ్మ తాతయ్యల పక్కన పడుకుంటాం. పడుకున్నప్పుడు ఏమవుతుందంటే కథ చెప్పు అని అడుగుతాం, ఆ డాడీనా మమ్మీనా ఎవరు కథ చెప్పమని ఖచ్చితంగా అడుగుతాం స్కూల్ ఏజ్లో ఉన్నప్పుడు. రోజు ఏదో కథ వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళు అల్లుకుని రెడీగా ఉంటారు మనకి చెప్పడానికి. అది చెప్పిన తర్వాత తర్వాత కానీ నిద్ర పట్టదు మనకి జనరల్గా. భలే అనిపించింది వాళ్ళు ఈ కొత్త కథ చెప్పారంటే స్కూల్కి వెళ్ళి ఫ్రెండ్కి చెప్తాం, నేను రాత్రి మా మమ్మీ కథ చెప్పింది, అందులో ఇలాంటి ఒక కామిక్ సీన్ ఉంది, ఇలాంటి ఒక క్యారెక్టర్ నేమ్ ఉంది, ఏ చెప్తూ ఉంటాం. రామాయణ మహాభారతాలే కదా వాళ్ళు, వాళ్ళంతటి వాళ్ళు మ్యాగజైన్స్ లో జోక్స్, చందమామ కథలు అవన్నీ చదివి మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకుని వాళ్ళకి నచ్చినట్టు చెప్తూ ఉంటారు. అప్పుడు ఎలాంటి ఒక సంతోషకరమైన ఫ్లేవర్ తో ఆనందంగా పడుకుంటాం శనివారం రాత్రి కథ విని, ఆదివారం మర్నాడు సెలవు కాబట్టి ఒక ఎంజాయ్మెంట్ తోటి. అలాంటి ఎంజాయ్మెంట్ ప్రతి ప్రేక్షకుడికి hrudayapoorvam cinema చూస్తే గ్యారంటీ వస్తుంది. There is no doubt about it.
గొప్ప నటుడు అవ్వాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడాలని ఆశిస్తూ this is Balavyas signing off. Thanks for watching.